Friends, welcome to Lavanya's lifestyle. Friends, ఈరోజు నేను కొత్త అమావాస్య రోజు గ్రామదేవత అమ్మవారికి నైవేద్యాలు ఎలా పెట్టానో, అలాగే ఎలా పూజ చేసుకున్నానో ఈ వీడియోలో మీ అందరితో కూడా నేను షేర్ చేయాలనుకుంటున్నానండి. ఎవరైనా సరే కొత్తగా గ్రామదేవత పూజా విధానం గురించి తెలుసుకోవాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని కంప్లీట్గా వాచ్ చేయండి. మీ క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో క్లియర్గా ఉంటుందన్నమాట. కొత్త అమావాస్య అని ఎందుకంటారంటేనండి, ఉగాదికి ముందు రోజు మనకి ఈ అమావాస్య అనేది వస్తుందన్నమాట. అందువల్ల దీన్ని కొత్త అమావాస్య అంటారు. ఉగాది నుంచి మనకి కొత్త సంవత్సరం ఎలాగా ప్రారంభమవుతుంది, ఆ ఉగాదికి ముందు రోజు వస్తుంది కాబట్టి కొత్త అమావాస్య అనే పేరు ఉందండి. కొత్త అమావాస్య రోజు తప్పనిసరిగా గ్రామదేవతను పూజిస్తారండి ప్రతి ఒక్కరు కూడా. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క గ్రామదేవత ఉంటుందన్నమాట. ఒక్కొక్క ఊరిలో మరిడమ్మ తల్లి అని, పోలేరమ్మ తల్లి అని, అలాగే దుర్గాలమ్మ తల్లి అని, అలాగే భద్రకాళీదేవి అని, ఇలా రకరకాల పేర్లతోటి మనకు అమ్మవార్లు దర్శిస్తూ ఉంటారనమాట. కొత్త అమావాస్య రోజు తప్పనిసరిగా ఎవరికి వీలైనంత వాళ్ళు నైవేద్యాలు పెట్టి చాకలికి ఇస్తూ ఉంటారండి. అలా మనం నైవేద్యాలు పెట్టి అమ్మవారికి ఆశీర్వాదం కోసం మనం నైవేద్యాలు పెట్టి చాకలికి ఇవ్వడం వల్ల కడుపు చలవ అని నమ్ముతారండి. అలాగే గ్రామదేవత పూజ ఎలా చేసుకోవాలి అంటేనండి, దేవత పూజ చేయాలనుకుంటున్న వాళ్ళు, అలాగే అమ్మవారికి కొత్త అమావాస్య రోజు నైవేద్యాలు పెట్టాలనుకుంటున్న వాళ్ళు ఏం చేయాలంటే, ఉదయాన్నే లేచి చక్కగా తలస్నానం చేసి అమ్మవారికి చక్కగా మనం ఇలా ఈ విధంగా చక్కగా ఒక పీట తీసుకుని ఆ పీటకు చక్కగా పసుపు రాసి చక్కగా బియ్య పిండితో ముగ్గులు వేసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి ఈ విధంగా మనం అలంకరించుకొని చక్కగా నైవేద్యాలు పెట్టాలండి. నైవేద్యాలు కూడా చక్కగా గారెలు తయారు చేయాలి. అలాగే చూస్తున్నారు కదా, మనం ఇక్కడ చక్కగా గారెలు తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలండి. చూస్తున్నారు కదా, అలాగే గారెలు నైవేద్యం పెట్టాలి, బూరెలు నైవేద్యం పెట్టాలి. అలాగే మనం వేడి ఉపారం, చల్లని ఉపారం అని ఇక్కడ మనం చెప్ ఒక విషయం చెప్పుకోవాలండి. బూరెలు గారెలు పెడుతూ ఉంటాము, దానితో పాటు వేడి ఉపారంగా చక్కగా మనం పెసరపప్పుని ఉడికించి పెడతామండి. ఉడికించిన పెసరపప్పుని మనం నైవేద్యంగా పెడతాము. అలాగే తెలగపిండి కూర తెలగపిండి కూర కూడా కొన్ని చోట్ల చేస్తూ ఉంటారండి. తెలగపిండి కూర కూడా కంపల్సరీగా పెడుతూ ఉంటారు. అలాగే చక్కగా చూసారు కదా, ఒక అన్నము ఒక మంచిగా విస్తరాకులో కానీ లేదంటే అరిటాకులో కానీ ఒక చక్కగా అన్నము, అలాగే ఉడికించిన పెసరపప్పు, చక్కగా పెరుగు కూడా నిండా తీసుకోవాలండి. చల్లని ఉపారంగా మనం పెరుగు చెప్తాం అనమాట. కప్పు నిండా వెలితి లేకుండా చక్కగా ఇలా మనం వడపప్పు అంటే నానబెట్టిన పెసరపప్పు అన్నమాట, అది చక్కగా ఉడికించిన పెసరపప్పు, అలాగే కొంచెం మనం బెల్లం వేసి చక్కగా అన్నం అన్నం కూడా చూసారు కదండి, చూస్తుంటేనే కడుపు నిండేటట్టుగా మనం నైవేద్యం పెట్టాలండి. అలా కొంచెం కొంచెంగా వెళ్తి వెళ్తిగా మాత్రం అసలు నైవేద్యాలు పెట్టకూడదండి. చాకలికి ఇచ్చేటప్పుడు కూడా శుభ్రంగా చక్కగా నిండా వెలితి లేకుండా చక్కగా అన్ని పెట్టి ఇవ్వాలన్నమాట. ఆ విధంగా మనం చేస్తే చేసే పద్ధతిలోనే అమ్మవారి అనుగ్రహం ఉంటుందండి.
చక్కగా కడుపు చలవన్నమాట. అలాగే పిల్లలకి తట్టులు, పొంగులు, అమ్మవార్లు, ఆటలమ్మలు ఇవేవి రాకుండా అమ్మవారు చల్లగా పిల్లల్ని రక్షిస్తుందండి. అలాగే ఎవరైనా సంతానం కావాలనుకు అనుకుంటున్నారనుకోండి, వాళ్ళకు కూడా తప్పనిసరిగా ఈ విధంగా గ్రామదేవతను పూజించిన వాళ్ళకి సంతానం కూడా తప్పనిసరిగా కలుగుతుందండి. మనం చక్కగా అమ్మవారిని ఎలా చక్కగా ఆవాహనం చేసుకుని ఆసనం ఏర్పరిచి తర్వాత పసుపు, కుంకుమ, గంధ, అక్షతలతో అమ్మవారిని మనం చక్కగా పూజించుకున్నాక చక్కగా ఒకసారి దీపం చూపించి అలాగే ధూపం కూడా ఒకసారి చూపించాలండి. ఈ విధంగా అన్నీ అయిన తర్వాత చక్కగా మనం ఏమైనా చదువుకోవాలనుకుంటే అమ్మవారి అష్టోత్తరాలు కానీ ఏమైనా చదువుకుంటే చక్కగా చదువుకోవచ్చు. చక్కగా ఈ విధంగా మనం గ్రామదేవతను పూజించాలండి. తప్పనిసరిగా ఇది కొత్త అమావాస్య రోజు తప్పనిసరిగా నైవేద్యాలు అనేది చాలా ముఖ్యమైన విషయం అండి. ఇప్పటి నుంచి కాదండి, ఇది పూర్వం నుంచి కూడా పెద్దవాళ్ళు ఆచరిస్తున్నదేనండి. కానీ అందరూ కూడా మనం పెట్టడం వల్ల పిల్లలకే మంచిది కదండి, అలాగే ఆ కుటుంబానికి కూడా చాలా మంచిది అనమాట. కాబట్టి కొన్ని మనం చెయ్యాలి అనే పనులు మాత్రం తప్పనిసరిగా చేయడమే మంచిదండి. చక్కగా అలా పురాతన పురాతన కాలం నుంచి వస్తున్నవి అలా సాంప్రదాయంగా మనం చేస్తూ ఉంటూ ఉంటే అలా నెక్స్ట్ జనరేషన్కి కూడా చక్కగా ఇవన్నీ కూడా అలవాటు అవుతాయి అన్నమాట. కంపల్సరీగా నేను అందుకే ఈ వీడియో నేను తీసానండి. ఎవరైనా తెలియని వాళ్ళైతే మాత్రం తప్పనిసరిగా ఒకవేళ ఈ సంవత్సరం చేయకపోయినా మళ్ళీ సంవత్సరం అయినా సరే, సంవత్సరానికి ఒక్కసారే కదండి మనం నైవేద్యాలు పెట్టినా ఏం చేసినా నైవేద్యం పెట్టి చక్కగా చాకలికి ఇవ్వండి. శుభ్రంగా వెలితి లేకుండా నిండా నిండా చక్కగా చేసి ఇవ్వండి, అంతా మంచి జరుగుతుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నేను గ్రామదేవత పూజ ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను కదా. చూసారు కదా, ఈ విధంగా నేను గారెలు బూరెలు చేశానండి. అలాగే శుభ్రంగా అన్నం వండాను. చూసారు కదా, అన్నము తర్వాత కొంచెం వడపప్పు పానకం చేశాను. అలాగే కొంచెం ఉడికించాను అనమాట, పెసరపప్పును విడిగా ఉడికించాను. ఈ విధంగా నేను నైవేద్యాలు పెట్టానండి అమ్మవారిని పూజించి. ఈ డౌట్ వచ్చిందనుకోండి, ఏ గ్రామ దేవతకి నైవేద్యం పెట్టాలి అని అంటే మీరు ఏ ఊర్లో ఉంటున్నారో ఆ ఊరి అమ్మవారు ఉంటుందండి. అంటే ప్రతి ఊరికి కూడా ఒక గ్రామదేవత ఉంటుందండి. ప్రతి ఊరికి నూకాలమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, దుర్గాలమ్మ తల్లి, మరిడమ్మ తల్లి, అలాగే భద్రకాళి అమ్మవారు అని చెప్పి ఇలా రకరకాలుగా మనకు అమ్మవారి పేర్లు మనకు తెలిసినవే ఉంటాయి. కానీ ప్రతి ఊరికి కూడా ఒక గ్రామదేవత ఉంటుందండి. తప్పనిసరిగా ఆ గ్రామదేవత ఆకలి తీర్చాలండి. చక్కగా అమ్మవారికి శుభ్రంగా కడుపు నిండా మనం ఆ రోజు చక్కగా అన్ని రకాలు మనం చేసి పెట్టి మన అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం, అది కూడా సంవత్సరానికి ఒక్కసారే మనం చేస్తూ ఉంటాము. అందులో ఏ వెల్తీ లేకుండా శుభ్రంగా చక్కగా చేసుకోండి, అంతా శుభం జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం ఏం చెప్పాలనుకుంటున్నానండి, ఒకవేళ మీకు తెలియకపోతే ఆ గ్రామదేవత ఎవరో మీ ఊరు మీ ఊర్లో ఉండే గ్రామదేవత మీకు తెలియదు అనుకోండి, తప్పనిసరిగా మీరు తెలుసుకుని చక్కగా ఆ గ్రామదేవతను పూజ చేయండి. ఒకవేళ ఈ సంవత్సరం మీరు చేయలేకపోయినా మళ్ళీ సంవత్సరం అయినా సరే ఇప్పుడు ఈ వీడియో చూసి ఎంతో ఎంతో కొంతమందికి తెలిసింది అనుకోండి, వాళ్ళు ఆ విధంగా షేర్ చేసినా కూడా మిగతా అందరికీ కూడా ఈ ఈ విషయం తెలుస్తుంది కదా. కాబట్టి మీరు తప్పకుండా సరే ఇది పాటించండి, మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా నేను ఈరోజు నేను కొత్త అమావాస్యలో చక్కగా అమ్మవారిని ఇలా పూజించి నైవేద్యాలు పెట్టానండి. ఇప్పుడు నేను చాకలికి కూడా ఇస్తున్నానండి ఇవన్నీ కూడా. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Lavanya's lifestyle. Thanks for watching.